హాయ్, హలో, నమస్తే, welcome back to Divya's channel. ఈరోజు మనం అరుణోదయ సిల్క్ షోరూంలో jimmichoo sarees మళ్ళీ వచ్చేసాయండి. సో రీకలెక్షన్ అనమాట. సో ఇవైతే మనకి మళ్ళీ రిపీట్ రిపీట్ ఆర్డర్ వస్తుందండి. లాస్ట్ టైం అన్నీ కూడా మనకి ఆర్డర్ అయిపోయింది, ఇంకా మళ్ళీ అడుగుతూ ఉన్నారండి. సో మీకోసం మళ్ళీ తెప్పించారు. సో కలెక్షన్ అనేది రీస్టాక్డ్ వచ్చేసింది అనమాట. సో వెంటనే మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకొని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్పే చేస్తే మీ ఆర్డర్ని మీరు బుక్ చేసుకోవచ్చు. అలాగే స్పెషల్గా ఇంకొక డిస్కౌంట్ కూడా అనౌన్స్ చేశారు కదా. సో ఫస్ట్ ప్లేస్ చేసిన ఆర్డర్ వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుందండి. ఈ sarees కాస్ట్ వచ్చేసరికి ఎయిటీన్ హండ్రెడ్, మనకి ఆఫర్ పోతే థర్టీన్ నైంటీ నైన్ రూపీస్కే ఈ sarees అవైలబుల్గా ఉన్నాయి. So jimmichoo sarees most trending sarees కదండి. ఇవి మనకి ఫస్ట్ క్వాలిటీలో అవైలబుల్గా ఉన్నాయి. సో దీంట్లో కలర్ చాయిస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, అవేంటో చూసేద్దాం. సో మనకి దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, with cut work blouse cut work వస్తుంది బార్డర్ కూడా. అండ్ మనకి శారీ కూడా full all over cut work border వస్తుంది. ఆల్ ఓవర్గా మనకి స్టోన్ బుట్టి కూడా వస్తుంది. సో దీంట్లో కలర్ చాయిస్ వచ్చేసరికి మనకి టోటల్ ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో మనకి ఇవి పింక్లో స్పెషల్గా అడుగుతున్నారు, వాటిలో కూడా మనకి రిపీట్ రిపీట్ ఆర్డర్ ఉంది కాబట్టి. సో మీకు నచ్చిన ఐటెంని స్క్రీన్ షాట్ తీసుకొని కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఫోన్పే చేస్తే మీ ఆర్డర్ మీరు బుక్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మీకు అరుణోదయ సిల్క్ షోరూంలో లేటెస్ట్ అప్డేట్ sarees చూసుకోవాలన్నా తెలుసుకోవాలనుకున్నా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే వీడియో రూపంలో మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. Okay friends, bye.